Please do subscribe to Praja Bheri News Channel.
నమస్తే అండి, ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పౌష్టికాహారం గురించి, పౌష్టికాహార దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం తీసుకోవాల్సినటువంటి పౌష్టికాహారం గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ప్రధానంగా మనం ఈరోజు బయట సైడ్ ఫుడ్ రెడీ చేసినటువంటి ఫుడ్ వైపు కాకుండా, ఈ ఫాస్ట్ ఫుడ్ వైపు, చాట్ వైపు కాకుండా ఇంట్లోనే చేసేటువంటి పదార్థాలకు ప్రాధాన్యత ఇద్దాం. దాంతోపాటు దంపుడు బియ్యాన్ని ఇంకా విరివిగా అందరూ వాడుకునేటట్టు చేద్దాం. ముఖ్యంగా పప్పులు ఏవైతే ఆహార ధాన్యాలు ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా వీలైనంత మట్టుకు పొట్టుతో తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు శనగలు, పెసర్లు, వా మినుములు వాటన్నింటిలో కూడా గుండు మినపలాగా కాకుండా పప్పులాగైనది పొట్టుతో ఉన్నటువంటి పప్పులు కూడా ఈరోజు అందుబాటులో ఉన్నాయి. అట్లనే పెసర్లు కానివ్వండి, మినుములు కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా పప్పుతో పొట్టుతో ఉన్నటువంటి ధాన్యాన్ని ఎక్కువ మొత్తంలో తీసుకునే ప్రయత్నం చేద్దాం. దాంట్లో ఎక్కువ మొత్తంలో మనకు బి కాంప్లెక్స్, సెల్యులోసు, ఫైబరు ఇవన్నీ ఉండడం వల్ల శరీరానికి కావాల్సినటువంటి పౌష్టిక ఆహారం మనకు అందేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు పల్లీలను కూడా చాలామంది పొట్టు తీసేసి పచ్చళ్ళు చేసుకోవడము, తినడము అలా చేస్తూ ఉంటారు. ఆ పొట్టులో చాలా పోషక పదార్థాలు ఉంటాయి. కాబట్టి మనం ఎవ్వరం కూడా తప్పనిసరిగా పొట్టుతోనే వాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామంది ఫ్రూట్ జ్యూస్, ఫ్రూట్ల బదులు ఫ్రూట్ జ్యూసెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. చిన్న చిన్న వాటిని కూడా ఎంతసేపు మిక్సీలో వేసి దాన్ని జ్యూస్గా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయొద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రూట్ని డైరెక్ట్గా తినే చాలా తొంభై తొమ్మిది శాతం మనం నేరుగా తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎలాంటి ఫ్రూట్స్ అయినా పర్వాలేదు. మళ్ళీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పుల్లని స్వీ పళ్ళను పాలు పోసి మిల్క్ షేక్ లాగా, జ్యూసెస్ లాగా చేస్తూ ఉంటారు. అది చాలా పొరపాటు. పులుపు వస్తువులతో పాలను ఎప్పుడు కూడా కలపకూడదు. దాంతోపాటు పన్నీర్ని కూడా ఎంత వీలైతే అంత తగ్గిస్తే మంచిది. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్లయితే కలి పాలల్లో అత్యంత ఎక్కువ మొత్తంలో కల్తీలు చూడడం జరుగుతూ ఉంది. చాలామంది పన్నీర్ను బెటర్ క్వాలిటీగా రికగ్నైజ్ చేస్తే తప్ప అతి తక్కువ మొత్తంలో తీసుకో తీసుకోండి. దాని బదులు పాలు, పెరుగు, మజ్జిగ అట్లాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే పన్నీర్ కర్రీలో కూడా మనం మిల్క్ని సాల్ట్, దాంతోపాటు మిర్చి పౌడర్ ఇవన్నీ వేసి ప్రాసెస్ చేసి మనం కర్రీలాగా వండుతూ ఉంటాం. దీనివల్ల కూడా చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది నాన్ వెజ్ చికెన్, మటన్ ప్రిపరేషన్లో కూడా పెరుగును కలపడం జరుగుతూ ఉంటుంది. పెరుగు, పాలు అనే ఉత్పత్తులను వీలైనంత మట్టుకు తీయని వస్తువులతోనే కలుపుకోవాలి. లేనట్లయితే నేరుగా తీసుకోవడం మంచిది. వాటిని ప్రాసెస్ చేయకూడదు. ప్రాసెస్ మీన్స్ వేడి చేయడం, వేడి వాటితో కలపడం, ఇవన్నీ కూడా చాలా విరుద్ధమైనటువంటి పదార్థాలు. వీటి వల్ల కూడా మన శరీరం కేవలం ఒక టేస్ట్నే అందిస్తున్నది తప్ప పౌష్టిక విలువల్ని అందించడం లేదు. ఈరోజు మనం గమనిస్తున్న అనేక వస్తువులలో కూడా మనం పౌష్టికాహారాన్ని తగ్గిస్తూ పోతున్నాం. వీలైనంత మటుకు స్టోరేజ్ చేసుకొని తినడము, ఒక ఒకసారి వండిన దాన్ని టూ డేస్ తినడము, వేడి వేడి చేసుకోవడము, ఓవెన్లను వాడడము, ఇవన్నిటి వల్ల కూడా పౌష్టిక విలువలు అనేవి చాలా తగ్గిపోతూ ఉన్నాయి. దాంతోపాటు కొందరు డీప్ ఫ్రైస్ చేయడము, చాలా ఎక్కువసేపు కుక్కర్లో చేయడము, దానివల్ల అందులో ఉండేటువంటి పోషక విలువలు పూర్తిగా తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి హాఫ్ బాయిల్డ్ కూరగాయలని కూడా వీలైనంత తక్కువగా ఉడికించి తినగలిగితే సరిపోతుంది అనేటట్టుగా తినేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జిహ్వా చాపల్యం కంటే కూడా ఆరోగ్యమే ప్రధానం అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.